ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా.
చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రా, రానున్నవి త్వరలో అవిగోరా, రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన తోడు నీడ జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడురా.
ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ, మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా.
రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా.
చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.
అలుపన్నదే లేదు కదరా, వెనకడుగు వెయ్యని ధైర్యం మన అండై తానుంటాడురా. ఓ యోధుడల్లే కదిలాడు, అభివృద్ధి సాగు చేస్తాడు, మన గుండెల్లో నిలిచాడు రా.
విను వీధులన్నీ వినిపించేలా జయ హో జగనంటూ అడుగైరా, రాజన్నే మనకై మళ్ళీ వచ్చెనురా.
రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రా, రానున్నవి త్వరలో అవిగోరా, రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా.
మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా.
ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా.
చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రా, రానున్నవి త్వరలో అవిగోరా, రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన తోడు నీడా జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడురా.
ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా.
రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా.
చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.
అలుపన్నదే లేదు కదరా, వెనకడుగు వెయ్యని ధైర్యం మన అండై తానుంటాడురా. ఓ యోధుడల్లె కదిలాడు, అభివృద్ధి సాగు చేస్తాడు, మన గుండెల్లో నిలిచాడు రా.
వినువీధులన్నీ వినిపించేలా జయ హో జగనంటూ అడుగైరా, రాజన్నే మనకై మళ్ళీ వచ్చెనురా.
రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రా, రానున్నవి త్వరలో అవిగోరా, రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా.
మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా.
చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.
చిరునవ్వులు విరిసే రోజులు రానున్నవి త్వరలో అవిగోరా. రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన తోడు నీడా జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడు.
మందికి గూడు కల్పించాలన్న నిబద్ధతతో అడుగు ముందుకు వేస్తున్నాం. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సామాజిక తనిఖీ నిర్వహించి కుల, మత వర్గాలకు అతీతంగా అర్హులను ఎంపిక చేసి లోపరహితంగా ఈ ప్రక్రియను పూర్తి చేశాం. గ్రామ ప్రజలకు 1.5 సెంటు, పట్టణవాసులకు 1 సెంటు ఇవ్వడంతో పాటు దాన్ని ఒక ఆస్తిగా అక్కచెల్లెమ్మల పేరిటిగా ఉచితంగా పట్టా కూడా చేసి ఇస్తున్నాం. కుటుంబ గృహావసరాల పట్ల సంపూర్ణ అవగాహనతో 340 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇంటి నమూనా సిద్ధం.
సభకి నమస్కారం. ఈరోజు మన వైఎస్ఆర్ జగనన్న పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం తండ్రి అయినటువంటి బసప్ప గారికి, అదేవిధంగా మన మండల చిప్పగిరి తహసీల్దార్ అయినటువంటి వలీ భాషా సార్ గారికి, మన ఎస్ఐ సార్ గారికి, యుఆర్డి మేడంకి, ఏపీఓకి, సర్వేర్, మిగతా విఆర్ఓకి, ఇక్కడ వచ్చేసిన కాజీపురం, కొటాల, గుమ్మనూరు మన విలేజ్ నుండి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లమ్మ అన్నదమ్ములందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ప్రెస్ వాళ్ళకు కూడా నా యొక్క నమస్కారములు. ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతుందంటే ఒక సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్లుంది. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఇంతకు ముందు గవర్నమెంట్లో చూసాం మనమంతా, మనము చూసినాం కాబట్టి ఏముంది, ఒకటో రెండో ఇండ్లో ఇచ్చినారు. ఆ ఒకటో రెండో ఇండ్లో కూడా జన్మభూమి కమిటీలు అంట. జన్మభూమి కమిటీల్లో ఉండే నంబర్లు వాళ్ళు చెప్తే వీళ్ళు మనోడైతే ఇల్లు ఇస్తాం, లేకపోతే లేదని. మన విలేజ్లోనే జరిగింది. వచ్చింది రెండు, ముగిసింది జగనన్న గవర్నమెంట్లో. వచ్చిందేమో అప్పుడు, ముగిసింది జగనన్న గవర్నమెంట్లో. ఎవరికి ఇచ్చినారు? మన మండలంలో ఎక్కడ చూసినా వాళ్ళకి భజన చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఇచ్చినారు. అంతే జరిగింది. మనము ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లే. మేము గవర్నమెంట్ ఎంత కట్టేయాలని అడుగుతున్నామంటే సార్, అది వాస్తవానికి మేము ఇక్కడ చూస్తుంటాం కాబట్టి, ఇప్పుడు ఒక సిమెంట్ బిల్ వేసుకొచ్చే వాళ్ళంటే 8,000 అవుతుంది. నేను ట్రాక్టర్తో పాటు పోతే నా ఖర్చు 2,000 అవుతుంది. ఒక ట్రిప్ పోయేస్తేనే 10,000 రూపాయలు అంటే 2,000 రూపాయలు నాకు బొక్కే. అదేవిధంగా ఇసుక కావాలన్నా ఇబ్బందే, ఏమి కావాలన్నా ఇబ్బందే. ఇంట్లో ఆడవాళ్ళు ఏమంటుంటారు, ఆడ 8,000 పడితే పిల్లని 10,000 రూపాయలు చేసినావంటే 10,000 పడిందని చెప్తాను అంతే. ఇల్లు కట్టేతలకి మళ్ళీ 1 లక్ష రూపాయలు అప్పు అవుతుంది, మొత్తం పూర్తి అవుతలకి. అందుకోసము మాకు ఆ రెండు ఆప్షన్లు వద్దు. మాకు కావాల్సింది మీరే ఇల్లు కట్టించి బీగాలు ఇస్తే మేము చాలా సంతోషపడతామని మా గ్రామం తరపున మేము అందరికీ తెలియజేసుకున్నాం సార్. అక్కడే ఉండాలి ఇంకా.
అదేవిధంగా సార్ ఇంకొకటి సార్, ఏమంటే మా విలేజ్లోన ఇంకా ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మాకు 13 వచ్చినామంటే మాకేం సంతోషం లేదు. దానికే నేను ఈరోజు ఈ ప్రోగ్రామ్ కానీ రాకూడదని మా పెద్దనాన్న ఇద్దరు అనుకున్నాం. ఎందుకోసం అంటే ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాజీపురం అయితే ఏముంది, కొట్టాలు అయితే కాజీపురం నుంచి తండోపతండాలుగా వచ్చినారు ఇంట్లో లేకుండా వాళ్ళు. ఇంకా అన్న మాకు రాలేవు, కొంతమందికి 5 మందికి వచ్చినాము, ఇంతమంది ఉన్నాం మేము అని. అయినా కానీ ఎవరు తప్పిదం జరిగిందో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు మరి వెనకనే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మనకి 90 రోజుల లోపల ఖచ్చితంగా వస్తామని నేను కూడా హామీ ఇస్తున్నాను. ఏమంటే మన గుమ్మనూరు, కాజీపురం, కొట్టాలనేది మనకి ముఖ్య, మన మంత్రికి సొంత విలేజ్లు ఇవి. కాబట్టి మనం అన్న దగ్గర మాట్లాడి ఖచ్చితంగా మనం ఎన్నైతే అప్లై చేస్తామో ప్రతి ఒక్కటి మనం శాంక్షన్ చేయించుకున్నట్లు చేస్తాం. ఇంకొక విషయం, వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థలో మండలంలో అన్ని విలేజ్లు వాలంటీర్ వ్యవస్థ బాగుంది. మన సచివాలయంలోనే వాలంటీర్ వ్యవస్థ అనేది కనిపించడం లేదు ఎక్కడ. ఈ విషయంలో చెప్తున్నా, ఇంతవరకు ఏం జరిగిందో ఏం లేదు తెలియదు. కానీ నెక్స్ట్ టైం ఇట్లా జరిగితే గినా, నెక్స్ట్ టైం ఇట్లా జరిగితే ఎంపీడీఓ సార్కి చెప్పి కానీ నోటీసులు ఇప్పించి ఖచ్చితంగా తీసేపిస్తానని చెప్తున్నా. ఎందుకంటే నేమకాలు చూసుకోండి, నేమకాల్లో పొద్దున 10 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళు అక్కడే ఆఫీసులో ఉండి వాళ్ళు వర్కులు చేసుకుంటారు. ఈ రోజు ఈ పొద్దు హౌసింగ్లో మనం ఇల్లు లేకుండా వాళ్ళు ఉండేది 13 మంది అయినా గుమ్మనూరులోనా, కాజీపురంలో 5 మంది అయినా ఉండేది. అంటే కొట్టాల్లో ఒక్కరు కానీ లేరా ఇల్లు లేకుండా వాళ్ళు? మరి వాలంటీర్లు ఏం చేసినట్లు ఇవన్నీ? ఈ విషయంలో చెప్తున్నాను ఖచ్చితంగా. ఇంకోటి మేడం, మీ సచివాలయం సిబ్బందికి, సచివాలయం సిబ్బంది ఉద్యోగస్తులకి మేము నారాయణ సపోర్ట్ చేస్తున్నాడు, మా పెద్ద ఆయన సపోర్ట్ చేస్తున్నాడు అనేది ఎవరికి లేదు. ఖచ్చితంగా ఆఫీస్లో ఉండి వర్క్ చేసుకుంటామంటేనే వాళ్ళు ఉండండి, లేకపోతే వెనకనే రిజైన్ చేయించుకొని వాళ్ళు పంపించేయండి. ఊరికే వేస్ట్ తిరిగే వాళ్ళు పిల్లలు, పని కోసం తిరిగే పిల్లలు చాలా చాలా మంది ఉన్నారు. అంతేగాని నాకు పని కావాలా, నాకు ఈ ఉద్యోగం కావాలంటే అయ్యో అవసరం లేదు. 50 ఇండ్లు చూసుకున్నాక ఏమవుతుంది మేడం? అందరికి 50 ఇండ్ల సమస్యలు తెలిసింటారు కదా ఏమనేది. నేను ఈ ఊర్లో పుట్టిన, నేను 50 ఇండ్లు ఏముంది, 180 ఇండ్లు ఏం సమస్య ఉంది ఏం లేదు నేను చెప్తాను. 50 ఇండ్లే చెప్పలేము మనము. ఈ విషయాలను ఎట్లయితామంటే మన వాలంటీర్లు చేసే తప్పులకి అధికారుల పైన వాళ్ళు ఒత్తిడి తెస్తారు. అధికారుల దగ్గరకు వచ్చి అధికారుల దగ్గర కొట్లాడి ఇవన్నీ సమస్యలన్నీ ఎంతవరకు పోతున్నామంటే ఇప్పుడు సుమారు మినిస్టర్ వరకు పోయిన సమస్య. వాళ్ళు ఏం చేస్తారు, మన రోడ్డు బాగాలేకున్నా కానీ సచివాలయం ఉద్యోగస్తులు మన రోడ్డు బాగాలేకున్నా టైంకి ఒక గంట వెనుక ముందే వచ్చినా కానీ వాళ్ళు పనులు చేసి పెడతారు. కానీ మన వాలంటీర్లు 50 ఇండ్లకి పోయి మన వాలంటీర్లు పోయి ఆ సమస్యలు ఏమో అక్కడ పరిష్కరిస్తే వాళ్ళు ఎందుకు ఆఫీస్కి వస్తారు?
ఈ రోజు చెప్తున్నా మేడం, ఎవరు వాలంటీర్లకు సపోర్ట్ అనేది లేదు. వర్క్ చేసే ఉండమని చెప్పండి, లేకపోతే కానీ వాళ్ళ ఇంటికి పోమని చెప్పండి. ఇది మాత్రం ఖచ్చితంగా మేము ఎవరు సపోర్ట్ చేయము. ఏమైందన్నా ఈ విషయంలో మాత్రం పంచాయత్ సెక్రటరీ పిఎస్ అన్నా, మీరు ఖచ్చితంగా మీరు వాళ్ళు అనేది వీళ్ళు అనేది కాదు. నేను ఎందుకోసం చెప్తున్నా, అందరు బంధువులే మాకేం వాలంటీర్లు, ఎవరు బంధువులేం కాకుండా పోలేదు. కానీ ఈ సమస్యలు ఆఫీస్ వరకు వచ్చినామంటే ఎంతవరకు వచ్చినా వీళ్ళు చేసినట్టు పని. 180 ఇండ్లు ఉంటే 180 ఇండ్లోన పొజిషన్ పట్టాలు చూస్తే ఈరోజు కడుపులో మంటలేస్తుంది. అది ఏం పద్ధతి? ఆ పేపర్ చూస్తేనే అనిపిస్తుంది. 13 మంది ఉంటే 13 మంది ఒక తలారి మూడు చేసుకున్నాడు అంటే వాళ్ళు ఉద్యోగస్తులు మాత్రమే చేసుకుంటారు ఇవన్నీ, మిగతా నాయకులు లేరా? ఖచ్చితంగా ఇంకో పరిగిన ఇట్లా జరిగిందంటే జయరామన్న దృష్టి తీసుకొని పోయి గ్యారంటీగా మీ పైన కంప్లైంట్ పెడతానని చెప్పి నేను చెప్తాను చూడండి. ఈ పొద్దు 13 అవుట్లో 9 మీవే ఉన్నాయి. మేము ఎవరు సమాధానం చెప్పుకోవాలి ఇప్పుడు నాయకులు? Sir, Panchayat sir, Panchayat secretary sir, మీరు ఖచ్చితంగా దీనిపైన ఏదో ఒకటి తీసుకోకుంటే నేను మాత్రం అన్ని దృష్టి తీసుకొని పోయి పై ఆఫీసర్ కంప్లైంట్ ఇస్తా.
ఇప్పుడు ఇండ్లు లేకుండా వాళ్ళు కావాల్సింటే యాక్చువల్గా అప్లికేషన్ ఇసుకోండి. ఇండ్లు ఉన్న వాళ్ళు కూడా కట్టించుకోవాలంటే
ఆ లిస్టు చదివితే కింద మమ్మల్ని తిడతారు ఇప్పుడు ఊర్లో వాళ్ళంతా.
అంటే ఏ పోడు మనుషులు ఏం చేసినారు అనేది.
ఇప్పుడు నేనే ఆడుంటాను అంటే నా దృష్టికి ఏ మాత్రం ఏ ఒక్కరు తీసుకురాలే చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నా. ఆ పేర్లు కానీ ఆ పేర్లు ఉండే లిస్ట్ నాకు ఎవరైనా తెచ్చిచ్చినారంటే చెప్పండి. ఆ పేర్లు ఈ రోజు నేను నిన్న వాట్సాప్లో పెట్టినప్పుడు పేర్లు చూసినా. ఎంతవరకు ఇది? కాజీపురం విషయం కానీ అంతే, కాజీపురం వాలంటీర్లు కానీ అంతే, మేము కానీ అంతే. మీరు 5 మంది మాత్రం పెట్టినారు కానీ చాలా మంది లేవని చెప్పి వచ్చిన వాళ్ళు ఉంటారు. మీ ఇష్టం అని నేను చెప్తాను. నేనేం ఏం చెప్పేది లేదు, కంప్లైంట్ ఇస్తాను. మనకేముంది, అంత అన్నదమ్ములుగానే ఉంటాము. మీకేమన్నా వాలంటీర్ పని చేయాలని మీకు పొలాలుండి మీ పనులు చూసుకోవాలనుకుంటే పనులు చూసుకోవచ్చు. ఏమి లేకుండా వాళ్ళు ఊరికే నిరుద్యోగులు తిరిగే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఊరికే అవకాశం ఇస్తామని అంతే. మీకు ఇబ్బంది అయితే అంటే 50 ఇళ్ళకి పోవాలని మీకు ఇబ్బంది అయినా కానీ చెప్పండి, ఊరికే పని చేసే వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అందరూ వచ్చేసినందుకు, ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.